Hello guys, welcome to MinnuKanna channel. So మా ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే పక్కన బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. సో ఇవాళ వీడియో ఏంటంటే మేము చింతపల్లి సాయి సన్నిధికి వచ్చామన్నమాట. సో ఇక్కడ ఏంటంటే కొన్ని టెంపుల్ ప్రత్యేకతలు ఉన్నాయి అన్నమాట. ఏ టెంపుల్లో ఫాలో అవ్వని కొన్ని రూల్స్ ఉన్నాయి. సో అవేంటో నేను మీతో షేర్ చేసుకుందామని చెప్పేసి ఈ వీడియో అప్లోడ్ చేశాను. సో వీడియో నచ్చితే పూర్తిగా ఎండ్ వరకు చూడండి, అలాగే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోకండి. సో ఇలా ఎంట్రన్స్ నుంచి మనకు లోపలికి రాగానే మనకి ఇక్కడ నవగోమాత దర్శనం ఉంటుంది అన్నమాట. ఈ నవగోమాత దర్శనం చేసుకున్నాక మనం ఇక్కడ నుంచి లోపలికి వెళ్ళొచ్చు. సో ఇక్కడ మనకి వాళ్ళు ఈ గోమాతకి పెట్టడానికి పచ్చగడ్డి ప్రొవైడ్ చేస్తారు. ఆ పచ్చగడ్డిని మనం ఫ్రీగానే గోమాతకి పెట్టుకోవచ్చు. సో ఇక్కడ మనకి గోసేవ చేయడానికి, గో సంరక్షణ రిలేటెడ్ మనం ఏమైనా చేయాలి అనుకుంటే దానికి ఫోన్పే, జీపే నుంచి కూడా మనం ఎవ్రీ మంత్ వాళ్ళకి టెంపుల్కి డబ్బులు పంపించవచ్చు అనమాట. సో ఇలా గోమాతకి గడ్డి పెట్టాక అక్కడ మనకి కృష్ణుడు ఉంటాడు. కృష్ణుని దర్శనం చేసుకున్నాక ఇక్కడ పూజారి ఉంటాడు. సో పూజారి మనకి మన గోత్రనామాలతో అర్చన చేస్తాడనమాట. సో అక్కడ అర్చన అయిపోయిన తర్వాత మనం పూజారికి కావాల్సినంత మనం అనుకున్నంత ఎంతో కొంత ఇచ్చేసి అక్కడ నుంచి లోపలికి వెళ్తే అక్కడ మనకు స్టార్టింగ్లోనే వినాయకుడు ఉంటాడు అనమాట. సో వినాయక దర్శనం చేసుకుంటూ మనం ముందుకెళ్తే ప్రతి సాయిబాబా టెంపుల్లో ఉన్నట్టుగానే ఇక్కడ కూడా సో పిడకలు హోమంలో వేయడం ఉంటుంది. సో ఇక్కడ రెండు పిడకలకి ఇరవై రూపాయలు అనమాట. ఆయన చెప్తున్నాడు, ఆ శ్లోకాన్ని పఠించుకుంటూ ఆ రెండు పిడకలు ఆ హోమంలో వేస్తే మంచిది అని చెప్తున్నాడు. సో మేము అలాగే రెండు పిడకలు తీసుకుని దాంతోపాటు నవధాన్యాలు కూడా ఉంటాయి అన్నమాట. సో అవి వేసేసామన్నమాట అక్కడ. సో అవి వేసి ముందుకు రాగానే ఇక్కడ మనకు వెంటనే సాయిబాబా దర్శనం ఉంటుంది అనమాట ఇక్కడ. సో కూర్చున్నట్టుగా సాయిబాబా దర్శనం అవుతుంది. సో ఇది చూసుకుంటూ వెళ్తే ఇక్కడ ముందుకు వెళ్ళగానే మనకి మెయిన్ ఎంట్రన్స్ ఉంటుంది అనమాట. ఇందాక చెప్పా కదా ఈ టెంపుల్లో ఒక ప్రత్యేకత ఉంది అని. ఆ ప్రత్యేకత ఏంటి అంటే నలభై ఒక్క రోజుల దీక్ష అనమాట. సో నలభై ఒక్క రోజులు పూజ చేసుకోవచ్చు అనమాట. వీళ్ళు మనకు ఒకటి జోలే అని ఇస్తారనమాట, ఆరెంజ్ కలర్ది. సో దాంట్లో ఒక సాయిబాబా విగ్రహం ఉంటుంది, కొన్ని బియ్యం ఉంటాయి. ఆ బియ్యాన్ని మనం నార్మల్గా తినే బియ్యంలో కలుపుకొని సో ఫార్టీ వన్ డేస్ పిడికెడు బియ్యము మినిమం లెవెన్ రూపీస్ దేవుడి దగ్గర పెట్టుకొని దీపం పెట్టుకోవాలి అనమాట. సో దాంట్లో ఫస్ట్ స్టార్టింగ్లోనే వీళ్ళు ప్రతిరోజు జనగణమనతో స్టార్ట్ చేస్తారు. తర్వాత సాయిబాబా హారతి ఉంటుంది అనమాట. హారతి తర్వాత ఈ జోలె గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తారనమాట. ఫార్టీ వన్ డేస్ పూజ ఎలా చేసుకోవాలి, దీనికి పెద్ద రిస్ట్రిక్షన్స్ కానీ ఏమీ ఉండవండి. చాలా సింపుల్గా క్యాజువల్గా చేసేసుకోవచ్చు. మనం కోరుకున్న కోరికలు నలభై ఒక్క రోజులో ఖచ్చితంగా నెరవేరుతాయి అన్నమాట. సో అందుకే మీతో షేర్ చేసుకుందామని చెప్పేసి ఈ వీడియో చేశాను. సో ఖచ్చితంగా వాళ్ళు మనకు వెళ్ళాక టెంపుల్లో ప్రతి ఒక్కరికి ఈ కంకణం కడతారనమాట సాయిబాబాది. ఇది షిరిడి నుంచి తెప్పించామని వాళ్ళు చెప్తారు. సో షిరిడీకి వెళ్ళలేని, దర్శనం చేసుకోలేని వాళ్ళు ఇక్కడ చేసుకున్న షిరిడీతో దర్శనం చేసుకున్న ఫీల్ వస్తుందని చెప్తారు. సో ఈ కంకణాలు ఖచ్చితంగా కడతారనమాట. ఎవరికైనా పిల్లలకి కానీ పెద్దలకి కానీ ఖచ్చితంగా ఈ కంకణాలు కడతారు. సో ఇవి కట్టుకున్నాక సో జోలే గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తారు. ఫార్టీ వన్ డేస్ పూజ ఎలా చేసుకోవాలి, సో ఏం ఫాలో అవ్వాలి అనేది అన్నీ వాళ్ళు మంచిగా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తారు. దాంతో మేము ఫార్టీ వన్ డేస్ పూజ చేసాము. అది కంప్లీట్ అయిపోయింది. ఇప్పటికీ చాలాసార్లు చేసాము మేము. సో అది కంప్లీట్ అయిపోయి అది తీసుకొచ్చామన్నమాట. సో వాళ్ళు మనకు తీసుకొచ్చినాక మన పేరు మీద మళ్ళీ ఒకసారి అర్చన చేసి దేవుడి దగ్గర పెట్టించి మొక్కించి ఇది అన్నదానానికి యూజ్ చేస్తారనమాట. ఈ టెంపుల్లో ప్రతిరోజు అన్నదానం ఉంటుందన్నమాట. ఈ ఫార్టీ వన్ డేస్ దీక్ష పూర్తి చేసిన వాళ్ళు తీసుకొచ్చిన బియ్యము, సో అలాగే దాని రిలేటెడ్ ఇంకొంచెం కా టెంపుల్ ప్రొవైడెడ్ ఉంటాయి అన్నమాట. సో అలా అయిపోయాక మేము కొంచెం ముందుకు వచ్చాక ఇక్కడ రావి చెట్టు వేప చెట్టు ఉంటుంది. సో ఈ రెండింటి కలయిక ఉంటుంది కాబట్టి ఇక్కడ దీపారాధన చేస్తే మంచిది అని చెప్పారు. సో ట్వంటీ రూపీస్ ఇస్తే వాళ్ళు అక్కడ రెండు దీపాలు ఇస్తారనమాట మనకి. సో ఆ దీపాలు పెట్టుకొని మేము ఆ రావి చెట్టు చుట్టూ వేప చెట్టు చుట్టూ ప్రదక్షిణలు చేసుకున్నాం అనమాట. సో ప్రదక్షిణలు కంప్లీట్ అయిపోయాక ఇక్కడ నుంచి మనం కొంచెం ముందుకు వెళ్ళగానే మనకి ఇక్కడ సాయిబాబా పడుకున్నట్టుగా కూర్చున్నట్టుగా ఉంటుంది. సో నేను చూపిస్తాను. సో మేము వన్స్ ఇక్కడ దర్శనం చేసుకొని కంప్లీట్ చేశాక సో మా అత్తమ్మ కూడా దీపారాధన చేసిందనమాట. సో ఇలా దీపారాధన చేసుకుంటే మనం సంవత్సరాంతం వేప చెట్టుకి రావి చెట్టుకి పూజ చేసినట్టు అవుతుంది అని వాళ్ళు చెప్పారు. సో అందుకే మేము చేసుకున్నాం ఇక్కడ.
సో ఆ దీపారాధన.
ఆరాధన అయిపోయాక కొంచెం ముందుకు వస్తే వాళ్ళు ఇక్కడ డెకరేట్ చేశారనమాట అదే దీపాలతో. సో ముందుకెళ్తే ఇక్కడ సాయిబాబా పడుకున్నట్టుగా ఉంటాడనమాట. నిజంగా సాయిబాబా వచ్చి పడుకొని మనల్ని చూస్తున్న ఫీల్ ఉంటుంది అనమాట. సో ఎవరికైనా సరే ఐ కాంటాక్ట్ ఉన్న ఫీల్ అనిపిస్తుంది. ఆ విగ్రహాలు అంత బాగా డిజైన్ చేశారనమాట. ఇక్కడ సాయిబాబా కూర్చున్నట్టుగా ఉన్నాడు కదా, కింద నుంచి వాటర్ వస్తున్నట్టుగా కాళ్ళ దగ్గర నుంచి. అలాగే ఈ సాయిబాబా ఆడియో ఉంటుంది, మనతో మాట్లాడుతున్నట్టుగా అనిపిస్తుంది. దాని నుంచి కొంచెం ముందుకు రాగానే ఇక్కడ అన్నదానం ఉంటుంది. ఆ అన్నదానం దగ్గర సాయిబాబా విగ్రహం ఇలా ఉంటుంది. సో కొంచెం ముందుకు వస్తే వాళ్ళు ప్రతిరోజు అన్నదానం ప్రొవైడ్ చేస్తారనమాట. ఇక్కడ ఈ టెంపుల్లో ప్రత్యేకత అదే, ప్రతిరోజు అన్నదానం ఉంటుంది. దానికి కావాల్సినంత నువ్వు నీ స్పెషల్ ఈవెంట్స్ రోజు ఏమైనా డొనేట్ చేయాలి మనీ అనుకుంటే వాళ్ళు ఆ రోజు మన పేరు మీద అన్నదానం చేస్తారనమాట. సో ఇది ఇవాల్టి వీడియో. మీకు నచ్చిందని అనుకుంటున్నా. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోకండి. సో మీకు నచ్చితే మీరు కూడా ఈ ఫార్టీ వన్ డేస్ పూజ చేసుకోండి. సో దాని ఫలితాలు మీకు ఎలా ఉన్నాయో కామెంట్ రూపంలో నాకు చెప్పండి. Thank you for watching. Bye, take care.